మరి ఇద్దరం వస్తామా?
రాంగ్, ఒక్కలే. అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ప్రముఖ దళిత వైతాళికుడు, సంఘ సంస్కర్త, విద్యా ప్రదాత భాగ్యరెడ్డి గారి గురించి మనం తెలుసుకుందాం.
సరే.
వారి గురించి సంక్షిప్త పరిచయం చేయాలనుకుంటున్నా. ప్రముఖ సంఘ సంస్కర్త, అది ఆంధ్ర సభ స్థాపకుడైన ఉద్యమకారుడు కూడా, ప్రజల్లో విప్లవ బీజాలు నాటిన గొప్ప వాడు, దళితుల అభ్యున్నతికి ఎంతో కృషి చేశాడు. ఆయన దళిత వైతాళికుడిగా ప్రసిద్ధి చెందారు. పోరాడాడు. దేనికోసం పోరాడాడు? అంటరానితనాన్ని రూపుమాపడానికి, దానికోసం, దానికి వ్యతిరేకంగా పోరాడాడు. అంతేకాకుండా ఆయన దళిత వైతాళికుడుగా పేరు ప్రసిద్ధి చెందాడన్నమాట. జోగిని, దేవదాసి వ్యవస్థల రద్దుకై ఉద్యమించారు. మరి ఈయన 1906 1933 మధ్య హైదరాబాదు సంస్థానంలో 26 దళిత బాల. ఇప్పటి వరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోయింది.
ఎవరైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ కూడా చేయగలరు. మరి 1921లో మన్య సంఘం యొక్క పేరును మార్చి అది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ అని నామకరణం చేశారు. మరి 1917లో విజయవాడలో భాగ్యరెడ్డి వర్మ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఆంధ్ర పంచమ మహాజన సభ తొలి సరే, మరి లైవ్లోకి ఎవరైనా వస్తే కనుక మీరేమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాస్తూ ఉండండి. మరి మరింత సమాచారం ఏంటి అంటే, ఈయన 1917లో విజయవాడలో భాగ్యరెడ్డి వర్మ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఆంధ్ర పంచమ మహాజన సభ తొలి ఆది ఆంధ్ర మహాజన సభగా రూపాంతరం చెందింది. అధ్యక్ష ప్రసంగం చేస్తూ భాగ్యరెడ్డి వర్మ ఏ హిందూ పురాణ ఇతిహాసాల్లోనూ పంచములనే పదం లేదని, ఈ ప్రాంతానికి మొట్టమొదటి నుండి స్థానికులైన ప్రజలు పంచములే కాబట్టి ఇప్పటి నుండి అది ఆంధ్రులనే వ్యవహారం సరైనదని తీర్మానించారు. అదే సంవత్సరం ఆయన ఉపన్యాసం గాంధీజీ దృష్టిని ఆకర్షించింది. 1917 నుండి 1938 వరకు అది ఆంధ్ర మహాసభలు దాదాపు ప్రతి సంవత్సరం జరిగాయి. అంటరాని వారిని అది ఆది హిందువులుగా పిలవాలని డిమాండ్ చేశారు. ఈ ఆది ఆంధ్ర మహాసభల ప్రభావంతో 1931 జనాభా లెక్కల్లో మాల, మాదిగ, ధేర్, చమర్ లాంటి వారిని నిజాం ప్రభుత్వం ఆది హిందువులుగా పేర్కొన్నది.
1931లో భాగ్యరెడ్డి వర్మ లక్నోలో జరిగిన ఆల్ ఇండియా డిప్రెస్డ్ క్లాసెస్ కాన్ఫరెన్స్కు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. లండన్లో జరగనున్న అఖిల భారత రౌండ్ టేబుల్ సమావేశంలో దళిత సమస్యలను బ్రిటిష్ దృష్టికి తీసుకువస్తున్నట్టు చారిత్రక ప్రసంగంలో ప్రకటించారు. ఈ బృందానికి నాయకత్వం వహించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పంపాలని ఆయన ప్రతిపాదించారు. దళితులను అంటరాని వారు, మాల లేదా మాదిగలుగా కాకుండా ఆది హిందువులుగా గుర్తించడమే ఎజెండా, ఈ సమావేశం యొక్క ఎజెండా. 1933 కల్లా ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ ఆధ్వర్యంలో 26 పాఠశాలలు ప్రారంభమయ్యాయి. వీటిలో దాదాపు 2600 మంది విద్యార్థులకు చదువు చెప్పేవారు. మరి ఈయన స్మారకంగా 1943లో ఈయన కొడుకు మాదరి భాగ్య గౌతమ్ ప్రారంభించిన భాగ్య స్మారక బాలికల పాఠశాలను ఆ తర్వాత మనవడు అయిన గౌతమ్ నడిపిస్తున్నారు. భాగ్యరెడ్డి అనేక సామాజిక సమస్యలపై కూడా ప్రచారం చేశారు. ఉదాహరణకు బాల్య వివాహాలు, బ్లాక్ మ్యాజిక్, స్త్రీ విద్య, మద్యపాన నిషేధం మొదలైనవి. అది పని పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మరియు ఆంధ్రాకి వ్యాపించింది. అక్కడి ప్రసిద్ధ వ్యక్తులు ఈ విప్లవంలో చేరారు. ఆయన భాగ్యనగర్ అనే పక్షపత్రికను, పంచమ అనే ఇంగ్లీషు మాసపత్రికను నడిపారు. మరి దళితత్రయం అంటే హైదరాబాద్ సంస్థానంలో దళితోద్యమానికి పునాదులు వేసిన భాగ్యరెడ్డి వర్మ, అరిగె రామస్వామి మరియు బిఎస్ వెంకట్రావులను ముగ్గురిని కలిపి దళిత త్రయంగా పరిగణిస్తారు. త్రయం అంటే ముగ్గురు కదా. అలా ఈ భాగ్యరెడ్డి గారిని, రామస్వామి, బిఎస్ వెంకట్రావు వీరు దళిత నాయకులు. దళితుల కోసం ఎంతో సేవ చేశారు. ఆ దళితులలో ఈ అంటరానితనం ఇదంతా కూడా సమాజంలో ఉన్న ఇవన్నీ పేరుకుపోయిన ఈ అన్నీ కూడా సాంఘిక దురాచారాలు రూపుమాపడానికి వీళ్ళంతా కృషి చేశారు. వీళ్ళు ముగ్గురు మరీ కాబట్టి వీళ్ళని దళిత త్రయం అని పిలిచారు. మత విశ్వాసాల విషయానికి వస్తే భాగ్యరెడ్డి వర్మకు హిందూ మతంపై విశ్వాసం ఉండేది కాదు. మొదట్లో ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం బోధనలను పాటించేవారు. బ్రహ్మ సమాజం వేదాల యొక్క ఆధిక్యతను ప్రశ్నించడం, యజ్ఞోపవీతాన్ని త్యజించడం వంటి భావనల వల్ల బ్రహ్మ సమాజం వైపు మొగ్గు చూపారు. అయితే ఆర్య సమాజంలో చేరిన దళితులకు ఇతర అగ్రకులాల నుండి ఆర్య సమాజంలో చేరిన వారితో సమానంగా గౌరవం లభించడం లేదని గమనించారు. అప్పుడు ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం ఏవి దళితులకు గౌరవాన్ని ఇచ్చేవి కావని భావించి బౌద్ధం పట్ల ఆకర్షితులయ్యారు. గౌతమ బుద్ధుడు ప్రవచించిన సమానత్వం, సౌభ్రాతృత్వం మరియు స్వేచ్ఛ మొదలైన అంశాల పట్ల ఆకర్షితులయ్యారు. 1913 నుండి ప్రతి వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ జయంతిని జరుపుకునేవారు. తన ఏకైక కుమారునికి గౌతమ్ అని పేరు పెట్టుకున్నారు. అంటే గౌతమ బుద్ధుడి యొక్క బోధనలకు ప్రభావితుడైన మన భాగ్యరెడ్డి గారు ఆయన యొక్క మనవడికి సారీ, ఏకైక కుమారుడు, ఒకే ఒక కుమారుడికి ఆ పేరు పెట్టుకోవడం అనేది జరిగింది. మరి గుర్తింపు, ఈయనకి గుర్తింపు ఎలా అంటే భాగయ్య చిన్నప్పటి నుంచి చరిత్ర విజ్ఞానం పట్ల ఎంతో శ్రద్ధ కనబరిచేవారు. అలా వీరి ఇంటికి శైవ మత గురువు తరచూ వచ్చి బోధనలు చేసేవారు. ఆర్యులు భారతదేశానికి వలస వచ్చినారు. వీరు రాకముందు నేడు అంటరాని వారుగా చూడబడుతున్న దళితులు పాలకులుగా ఉండేవారు. రెడ్డి అన్న పదం రేడు నుండి వచ్చింది. దీనికి అర్థం పాలకులు. అంటే రెడ్డి అనే పదానికి అర్థం రేడు, అంటే రేడు అనే పదం నుంచి వచ్చింది, అది పాలకులు అని అర్థం. అందుకే భాగయ్యకు గురువు రెడ్డి పదాన్ని చేర్చారు. అంటే వాళ్ళ ఇంటికి వచ్చిన గురువు గారు భాగయ్య పాలకుడుగా గుర్తింపు తెచ్చుకున్నాడన్న ఉద్దేశంతో ఆయనకు రెడ్డి అనే పదాన్ని చేర్చి భాగ్యరెడ్డిగా పేరు మార్చారు. తర్వాత 1913లో ఆర్య సమాజ్ వార్షిక సదస్సులో ఆయన సమాజానికి చేసిన సేవలకు గుర్తింపుగా వర్మ అన్న బిరుదును ప్రదానం చేశారు. దాంతో ఆయన భాగ్యరెడ్డి వర్మగా గుర్తింపు పొందారు. భాగయ్య యుక్త వయసులోనే ఉద్యమాలను, సంస్థలను స్థాపించిన దీర్ఘదర్శి. 1906లో జగన్ మిత్ర మండలి, 1911లో మన్య సంఘం, 1922లో ఆదిజన జాతీయోన్నతి సభ, దీనినే ఆది హిందూ జాతీయోన్నతి సభ అని కూడా పిలుచుకునేవారు. 1932లో స్వస్తి దళ్ ఏర్పాటు చేశారు. వీటికి ఆయన కార్యనిర్వాహకులుగా ఉన్నప్పటికీ తనతో పాటు అరిగే రామస్వామి, వాల్తాటి శేషయ్య, వెంకట్రామ్, జేహెచ్ సుబ్బయ్య, ముదిగొండ లక్ష్మయ్య, ముత్తయ్య, శివరాం, పులి నరసింహులు లాంటి ప్రముఖులు చురుగ్గా పాల్గొనేవారు. ఈ సంఘాల ఆధ్వర్యంలో వీరు చేపట్టే కార్యక్రమాలు కూడా ఎన్నో విధాల ఆసక్తి రేకెత్తించేవి. అలా భాగ్యరెడ్డి గారు మన దళితుల కోసం అనేసి సమాజంలో పేరుకుపోయిన దురాచారాలను రూపుమాపడం కోసం అనుక్షణం ఆయన తప్పించిపోయి ఎన్నో ప్రయత్నాలు చేసి సంఘంలో ఉన్న ఈ దురాచారాలను రూపుమాపే ప్రయత్నం చేశాడు, రూపుమాపాడు. దళితుల కోసమని ప్రత్యేకంగా పాఠశాలలను, వేల పాఠశాలలను స్థాపించి ఎంతోమంది విద్యాభివృద్ధికి కృషి చేసిన ఆయనను మరొకసారి ఆయన జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఆయనకు జై భీములు చెప్పుకుందాము. అందరికీ నతులు. ఇంతసేపు ఓపికగా భాగ్యరెడ్డి గారి గురించి మీరు విన్నందుకు, వినాలి, సమాజంలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం మనం చేయాలి. మహనీయులను మరొకసారి స్మరించుకోవాలి. కనీసం ఒక్కరోజైనా వారి గురించి, వారు మన సమాజానికి ఎంతో చేశారు, అంత చేసిన గొప్ప గొప్ప మహానుభావులని కనీసం ఏడాదిలో ఒక్కమారైనా స్మరించుకోవడం అనేది మన యొక్క కర్తవ్యం. జై భీమ్.
ముగింపు అయితే.